హాయ్ అండి, అందరికీ నమస్కారం. వంట అవుతుంది. ముందైతే రైస్ ఉడికిపోయింది, అన్నం వార్చేద్దాం. పప్పు మామిడికాయ చేస్తున్నానండి. పప్పు మామిడికాయ కోసం అయితే కుక్కర్ పెట్టుకున్నాను, పప్పు ఉడుకుతుంది. ముందు రైస్ వార్చేసి నెక్స్ట్ ఏంటనేది మీకు చెప్తాను అనమాట. ఓకే, అమ్మా చేయి కాలింది. కానీ నాకు ఏంటంటే ఫోను ఇక్కడ పెట్టుకోవడానికి తప్ప ఇంకెక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదండి కిచెన్లోను. ఇటు సైడ్ పెట్టటే అసలు వీలు అవ్వదనమాట పెట్టడానికి. కుక్కర్ విజిల్ వస్తుంది, అది అయిపోయాక నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేసుకుందాం. చెప్పాను కదండి, నాకు ఇటు సైడ్ తప్ప అటు సైడ్ పెట్టుకోవడానికి వీలవదు. ఇటు సైడ్ చిన్న కబోర్డ్ ఉంది, ఆ కబోర్డ్లో పెడతానమాట ఫోన్ని. అయితే ఇలా పెట్టి ఇలా చేయడం వల్ల అప్పుడప్పుడు ఈ ప్లేస్ అయితే కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. అయితే కనిపిస్తే ఏమైంది, ఇప్పుడు నేను పెద్దదాన్నే కదా, చిన్నపిల్లని ఏమీ కాదు కదా. అంత దుర్బుద్ధితో అంత చండాలం కళ్ళతో చూసేవాళ్ళు ఎవరుంటారు నా వీడియోస్ అన్నట్టుగా నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మరీ ఎక్కువగా కనిపించినట్టు అనిపిస్తే అక్కడక్కడ అలా ఏదో మసగ్గా వచ్చేది ఉంటుంది కదా ఆ ఎడిటింగ్లో, అది వేస్తూ ఉంటాను. అయితే నన్ను ఒక చెత్తముండ దాని మీద నాతో కామెంట్లో మాట్లాడడం జరిగిందనమాట. నువ్వు పొట్ట చూపించుకుంటున్నావు, నువ్వు బ్లౌజ్ సర్దుకుంటున్నావు అని చెప్పేసి. అది ఇలా అన్నం వార్చేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు కానీ అది కనిపిస్తుంది, కాదని నేను అంటలేదు. అదేదో నేను కావాలని చూపించుకుంటున్నట్టు బ్లౌజ్ సర్దుకుంటున్నా అంటే ఇప్పుడు ప్రతి ఆడవాళ్ళు చీర కట్టుకునే ఆడవాళ్ళకి అది చీర కట్టుకోదు అనుకుంటాను, అది అసలు పైటే వేసుకోదు. ఒకవేళ నన్ను అన్నది పైటే వేసుకోదు, ఇంకా దాన్ని సర్దుకునే పని ఏముంది, ఇంకా శుభ్రంగా వదిలేసుకుంటుంది. ఓకే, వదిలేసుకుంటే వదిలేసుకుంటే అది దాని ఇష్టం. నేను ఎవరిని అలాగా కామెంట్ అయితే చేయను. ఆటోమేటిక్గా ఏదైనా పని చేసుకున్నాడు అన్నీ చెదిరిపోతే కొంచెం ఇలా సర్దుకోవడం అనేది కామన్. అది అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. పప్పు అయితే ఉడికిపోయిందండి, స్టవ్ కట్టేసాను. త్రీ విజిల్స్ అయితే వస్తుంది. ఇదిగోండి పప్పు కోసం అయితే నేను తాలింపు తీసి రెడీ పెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చాక కుక్కర్ మూత ఓపెన్ చేసి పప్పు కలబెట్టుకుని తాలింపు అయితే వేసేసుకుందాం. ఈలోపు పప్పులోకి నంచుకోవడానికి అని చెప్పేసి పకోడీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇందులో కొంచెం బెండకాయలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
అందుకే టాపిక్ మధ్యలో మళ్ళీ ఇదేంటమ్మా అని అనుకుంటున్నారు, మరి ఇదేంటో మీకు తెలియాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. పప్పులో నంచుకోవడం కోసం ఈరోజు పకోడీ తినాలనిపించింది. ఎందుకంటే వాతావరణం బయట చల్లచల్లగా ఉంది, వర్షం వస్తా పోతూ వస్తూ పోతూ ఉందనమాట. దానికోసం దీంట్లో కూడా కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ ఆయిల్ కాగేలోపు మనం మాట్లాడుకుందాం. అలాగే సాల్టు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు అందులో మీకు ఏమన్నా తప్పు కనిపించిందా? మీకు కూడా సేమ్ మీకు కూడా అలాంటిది ఏదైనా తప్పు కనిపిస్తే నాకు ఈ పాటికి ఎవరో ఒకరు కామెంట్ పెట్టుండేవాళ్ళు, కానీ ఎవరో పెట్టలేదు. కాకపోతే ఎందుకు పెట్టలేదు అంటే అది మీ సంస్కారం. ఎందుకంటే ఒక అమ్మను కాబట్టి, మీరు ఒక అమ్మాయి అయి ఉంటే ఏమో ఎవరైనా పెట్టుండేవాళ్ళేమో, కానీ ఒక అమ్మను కాబట్టి అమ్మనే ఆడుకునేటప్పుడు, పాడుకునేటప్పుడు, ఒళ్ళో కూర్చునేటప్పుడు, దగ్గర కూర్చుని అమ్మ తినిపించేటప్పుడు సర్వసాధారణంగా జరుగుతుంది కాబట్టి మీకు ఎవరికి అనిపించి ఉండకపోవచ్చు. మరి అది అమ్మో కాదో, ఆడదో మొగదో, ఆడా ఎవరో తెలియదండి. దారుణంగా అన్నది ఆ మాట. నిజంగా నాకు చాలా బాధేసింది. ఎందుకు బాధేసింది మేడం, సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత అన్నీ ఉంటాయని మీరు అనుకోవచ్చు, ఉంటే ఉండొచ్చండి. కానీ నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఏమన్నా అనుంటే, మీ జోలికి వచ్చి ఉంటే, మీ మీద ఏమన్నా బ్యాడ్గా ఎప్పుడైనా నేను అనుంటే, ఆ కక్షతోనో ఆ ఈర్ష్యతోనో ఆ కోపంతోనో ఒక మాట అన్నారు అంటే అర్థం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు, నేను ఎప్పుడూ నిన్ను చూడలేదు, నీతో మాట్లాడింది లేదు, అసలు నీ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలియదు. అలాంటప్పుడు ఎలా అంటారండి అలాగా? కొంచెం నిజంగా చాలా బాధ అనిపించింది అనమాట. చెప్పాను కదా నాకు ఇక్కడ తప్ప ఇంకెక్కడ ఫోన్ పెట్టుకోవడానికి అవకాశం లేదు, అందుకని అక్కడే పెట్టుకుంటున్నాను. ఆ పసరగోళ్ళు దానికి అలాగా కనిపించింది అనమాట. నిజంగా ఆడదయ్యి ఉంటే ఒక ఆడదాన్ని అలా మాట్లాడుతుంది అంటే, ఆడదయ్యుండి కూడా ఆ రకంగా ఆ రకమైన చూపు నా వంక కూడా చూస్తుందంటే అది తేడానే. అవునంటారు కాదంటారు మీరు చెప్పండి, తేడానే కదా అది. లేకపోతే ఒక ఆడదయ్యుండి ఒక అమ్మలో ఎక్స్పోజింగ్ ఏం చూస్తుందా? అన్నం తినేదేనా అది అసలు? అన్నం తినేదైతే అలా మాట్లాడుతుందా? నిజానికి నేనైతే అనుకుంటున్నాను అది అన్నం తినేది కాదని. అన్నం తినేవాళ్ళైతే ఎప్పుడు అలా మాట్లాడరండి. ఒక అమ్మని అమ్మలాగే చూడాలి. అమ్మని అమ్మలాగా చూడకుండా నోటికి వచ్చినట్టల్లా నోటికి ఏదొస్తే అది వాగేస్తుంది, కండ కావరం కళ్ళ కావరం పెరిగిపోయి ఉన్నది అంటే అది నా దృష్టిలో సరైన ఆడది కాదు. సరైన ఆడదైతే ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడదు, ఎదుటి వాళ్ళని విమర్శించదు. ఒకవేళ నిజంగా అక్కడ తప్పున్నా కూడా ఏం చేస్తాం, వాళ్ళ పరిస్థితులు ఏంటో అక్కడ ఏంటో అక్కడ సిచ్యువేషన్ ఏంటో అక్కడికి వాళ్ళ వీలవుతుందో లేదో. నిజంగా నేను ఇంకో విషయం చెప్పమంటారా, వేస్ట్ న్యూస్ అందరూ చాలా చీప్గా మాట్లాడేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు ఉంటారా? నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే వాళ్ళకి పరిస్థితులు ఏంటో మనకు తెలుసా? వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఏంటో మనకు తెలుసా? వాళ్ళకి పూట గడుస్తుందో లేదో మనకు తెలుసా? లేకపోతే అంత దారుణమైన పని చేయడానికి ఎవరు సిద్ధపడతారు చెప్పండి? ఎవరికి ఇష్టం ఉంటుంది? అయినా సరే అలాంటి పనికి వాళ్ళు సిద్ధపడ్డారు అంటే వాళ్ళకి పొట్ట గడవక అని చెప్పేసి జాలి పడతాను తప్ప ఎవరిని ఒక రకమైన విమర్శ కానీ, చెడుగా మాట్లాడడం కానీ, చీపుగా మాట్లాడడం కానీ ఇప్పటికొచ్చి నాకు నలభై ఆరేళ్ళండి, ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు ఎక్కడ ఎవరిని పరనింద చేసింది అనేదే లేదు. కానీ ఆ చెత్తముండ మరి ఎందుకు అలా వాగిందో నాకు అర్థం కాలేదు. సర్లేండి, అది వాగితే ఏదో కుక్క మరుగుతే జంగం పరువు పోతుంది అనేసి, అది కుక్క లాంటిది కాబట్టి అది అలా మాట్లాడింది అనుకోండి. అంటే నేను ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, అసలు మీకు ఎవరికైనా ఎప్పుడైనా అలా అనిపించిందా? అనిపించుంటే ఈ పాటికే నాకు కామెంట్లు చేసి ఉండేవాళ్ళు కదా అని చెప్పేసి, అలాగే నాకు ఫోన్ ఇక్కడ తప్ప ఇంకెక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే కూడా మీరు నిరభ్యంతరంగా నాకు కామెంట్ చేయొచ్చు. ఇప్పుడైతే పప్పు అన్నంలో నంచుకోవడానికి పకోడీలు అయితే చేసేస్తున్నాను. బెండకాయ, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. అన్నీ వేసుకుని పకోడీలు అయితే చేసేస్తున్నాను అనమాట. అదండి విషయం. ఈ విషయం మీద ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కామెంట్ అయితే చేయండి నాకు. కామెంట్ చేస్తేనే కదా మీ మీ అభిప్రాయాలు నాకు తెలుస్తాయి. లేదంటే తనలాగా ఇంకెవరైనా ఫీల్ అవుతున్నారా ఏంటనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ ఈ వీడియోకి నాకు చాలా అవసరం అన్నమాట. వీడియో పూర్తిగా వినండి, కామెంట్ కూడా చేయండి. పకోడీ అయిపోయిన తర్వాత పకోడీలుని పప్పు తాలింపేసేసి పప్పు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు సోమవారం కదా, అరిటాకులు తీసుకొస్తారు మా వారు, అరిటాకులు భోంచేస్తాం ఇద్దరం. అది కూడా వీలైతే వీడియో తీస్తానండి. అది పైట వేసుకుంటుందా వేసుకోదా అని అన్నానంటే పైట వేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. పైట ఇలా సర్దుకోవడం కామన్ అనేసి, ఇలా ఇలా సర్దుకోవడం కామన్ అనేది పైట వేసుకునే వాళ్ళకి, చీర కట్టుకున్న వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఎప్పుడైనా ఎప్పుడో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఒక్క పావు గంట చీర కట్టుకుని ఇప్పేసేదానికి చీర కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఎలా తెలుస్తుంది చెప్పండి? మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ చీరల్లోనే ఉంటాం. ఎప్పుడైనా బాగా చెమటలు పట్టేసి బాగా నీరసంగా ఉండి ఆ రోజు కట్టుకున్న చీర మరీ వెయిట్ ఉండి ఇబ్బంది పెడితే ఆ రోజు ఎప్పుడైనా నైటీలు వేసుకుంటాం. కానీ లేదంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ ఈ చీరల్లోనే ఉంటాము, ఇలాగే ఉంటాము. దానికి ఎలా అనాలనిపించింది అండి అసలు నాకు అర్థం కాదు. ఎలా అనాలనిపించింది?
ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి అన్న మీరందరూ. ప్లీజ్ మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. పకోడీ ఇదిగోండి, ఇంకో వాయి అయితే వేగుతుంది. ఎక్కువ తినాలండి మేము, ఎందుకంటే శనగపిండి అనేసరికి మా వారు గ్యాస్ట్రిక్ వచ్చేద్ది గ్యాస్ట్రిక్ వచ్చేద్ది అంటారు. ఎందుకో ఆయనకి పడదు పాపం, తినం. అందుకే తక్కువ మా ఇద్దరికి కదా కొంచెం నంచుకోవడానికని చేస్తున్నాను అనమాట. పప్పు ఇదిగోండి, ఇప్పుడు దీన్ని బాగా ఉప్పు వేసి బాగా కలబెట్టేసి తాలింపు వేస్తాను, మళ్ళీ చూపిస్తానులేండి. అంతేకాదండి, ఇంకో మాట కూడా అనింది, అడుక్కుంటున్నావే నువ్వు లైవ్లో ఇరవై ముప్పై కోసం అడుక్కుంటున్నావే అని చెప్పేసి. నువ్వు ఎప్పుడైనా వేసావా నాకు ఇరవై ముప్పై? అసలు నీ పాపం చేతులతో ఎప్పుడైనా పది రూపాయలు వేసావా? వేయలేదు కదా, నీకేంటి నొప్పి? అడుక్కుంటున్నానా? అడుక్కోవడం అంటే యూట్యూబ్ ఆప్షన్ ఆప్షన్ ఇచ్చింది సూపర్ చాటు మెంబర్షిప్ అని చెప్పేసి. అది నాకు తెలియనే తెలియదు చాలా రోజుల తర్వాత. తర్వాత ఎప్పుడో ఎవరో చెప్తే తెలిసింది. ఆ ఆప్షన్ యాక్టివేట్ చేయమంటే ఎవరో చేసి ఇచ్చారు, ఇది ఉందమ్మా ఇది మీరు పెట్టుకోండి అని చెప్పేసి. అంత మాత్రానికి నేను అడుక్కుంటున్నాను. సరే నేను అడుక్కుంటున్నానమ్మా, మేము అడుక్కునే వాళ్ళమే, ఎందుకంటే మాకేమీ లేదు. అప్పుడప్పుడు నువ్వే వచ్చి పోషిస్తూ ఉంటావు, ఆ విషయం కూడా చెప్పాలి కదా మరి, చెప్పాలి. తనే పోషిస్తుందండి మమ్మల్ని, ఇవన్నీ సరుకులన్నీ కూడా తనే పంపిస్తుంది. కాకపోతే ఎప్పుడూ తన మీద భారం అవడం ఎందుకని చెప్పేసి ఇలా కొంచెం కొంచెం చేసుకుంటానన్నమాట. పెంట మొహం దానా, ఎవరికే నువ్వు? ఏ అడుక్కునే వాళ్ళంటే నీకు అంత చీపుగా ఉన్నారా? అంతేకాదు నేను రాణిలాగా బతుకుతున్నానే అని కూడా అంటుందండి. బతకవే, ఎవరిద్దన్నారు నిన్ను రాణిలా బతకమన్నాడు? నాకు ఇంతే ఇచ్చాడు భగవంతుడు. ఆ సర్వేశ్వరుడు ఏది ఇస్తే అదే నేను స్వీకరిస్తాను. ఆయనకు తెలుసు ఎవరికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏం చేయాలన్నది. తప్పకుండా నన్ను అడుక్కునేదాన్ని అన్నావు కదా, ఆ స్థితి నేను బ్రతికుండగానే నీ రాకపోతే నా పేరు అమ్మాజీయే కాదు, ఖచ్చితంగా వచ్చిద్ది. వెంటనే తగిలింది నీకు జలక్కో నన్ను అన్న తర్వాత, అది కూడా నాకు తెలుసు. సరే అవన్నీ వీళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీకు మాత్రం తెలిస్తే చాలు. అర్థమవుతుందా? నేనేం చెప్పాను? ఎవరిని బ్లేమ్ చేయకూడదు, ఎవరిని తప్పుగా మాట్లాడకూడదమ్మా. ఇవాళ అంటే అన్నావు కానీ రేపు అనకు అన్నాను. ఒక రకమైనవే ఫస్ట్ నేను చెప్పింది అదే. దానికి ఎంత రియాక్ట్ అయిపోయి నువ్వు అడుక్కునేదే అని, నువ్వు అది నువ్వు ఇది. అంతే కాదండి, మా వారిని నా బిడ్డలను కూడా అనిందండి. అది ఎవరితండి అది నన్ను అనడానికి? దానికి ఏంటి సంబంధం? కూడు తినేదని అది. మేము అడుక్కున్నా కొంచెం కొంచెం చేసుకున్నా మాకు ఇంతే ఉంది స్తోమత, మేము ఇంతే చేసుకుంటాం. తక్కువ చేసుకున్నా చాలా గౌరవంగా బతుకుతాం, చాలా మంచిగా ఉంటాం. నలుగురితోని పది మందితో ఎలా మెలగాలో, ఎలా మాట్లాడాలో, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో, ఎలా గౌరవించాలో అన్నీ నాకు తెలుసమ్మా. అర్థమవుతుందా? నీలాగా మెంటల్ లేదు నాకు, నీలాగా ప్రతి ఒక్కళ్ళని మెంటల్ టార్చర్ పెట్టే దిక్కుమాలిన బుద్ధి నాకు లేదు. అర్థమవుతుందా? నువ్వు ఈ ఈ వీడియో చూడాలని చూసి తెలుసుకోవాలని అన్నా అంటున్నాను. నేను మాత్రం నువ్వంటే అన్నావు కాబట్టి, అది నీ క్యారెక్టర్ కాబట్టి నువ్వు అన్నావు, కానీ నేనైతే నిన్నేమీ అన్నా. అన్నిటికీ ఆ సర్వేశ్వరుడే ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు.
ఓకేనా? మాకు ఇంతే ఉందండి మరి స్థితి. ఇవాళ నేను వీడియో చేస్తున్నానని ఇంతంత చేసేసి ఇన్నిన్ని చేసేసి అవి మళ్ళీ వారం రోజులు దాచుకుని తినాల్సిన అవసరం నాకు లేదు. ఫ్రెష్గా ఈ పూటకే చేసుకుంటే ఈ పూటకే తినేస్తాం, మళ్ళీ పూట ఏది తినాలనిపిస్తే అది చేసుకుంటాం ఫ్రెష్గా. మేము అంతే చేసుకుంటాం, మాకు అంతే స్థితి ఉంది. అర్థమవుతుందా? మాకు ఇంతే స్థితి ఉంది, ఇంతే చేసుకుంటాం, ఇంతంతే తింటాం. నీకేంటి ప్రాబ్లం? నీకు ఉందంటున్నావు కదా, నువ్వు రాణిలో బతుకుతున్నాను అంటున్నావు కదా, నీకు డబ్బులు ఉన్నాయంటున్నావు కదా. పదిసార్లు తిను, పదిసార్లు వెళ్ళు బాత్రూమ్కి. ఎవడొద్దన్నాడు? ఎవడు కాదన్నాడు? హా? నువ్వు ఇన్నిసార్లు తింటున్నావే, నువ్వు ఎంత తింటున్నావే, నువ్వు అలా సంపాదిస్తున్నావే, నువ్వు ఎలా సంపాదిస్తున్నావు, నేను ఎప్పుడన్నా అన్నాను నిన్ను? అనను, అనకూడదు, అనను కాదు. ఇప్పుడు నువ్వు అన్నావన్నీ కూడా నేను అన్ను, ఎందుకంటే అనకూడదు. అలాగా ఒక్కళ్ళని అనడానికి మనమెవరమండి? తప్పు కదా. బాధ, కోపం అని అనుకోకండి, ఆవేశం అని అసలు అనుకోవద్దు. అసలు ఆవేశపడిపోవడం, ఆవేశంలో ఏం చేస్తున్నానో తెలియకుండా చేసేయడం అనేది అయితే నేను చేయను. బాధ, చాలా బాధ అనిపించింది, అందుకనే ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూద్దాం నాన్న. చాలా బాగుంది. కరివేపాకు తగులుతుంటే ఇంకా బాగుందన్నమాట. సంబంధం లేని విషయంలోకి సంబంధం లేని వ్యక్తి వచ్చి సంబంధం లేని మాటలు మాట్లాడితే బాధ ఉండదండి. మామిడికాయ టమాటా వేసనమాట పప్పులోను. ఈ పూటకే తింటాం, రాత్రి మళ్ళీ టిఫిన్ చేస్తాం మేము. ఈరోజు సోమవారం కదా, ఈ పప్పు మాకు సరిపోద్ది. మళ్ళీ ఇంతే వండుకున్నదే, ఇది అడుక్కునేది, దీనికి లేదు కాబట్టి తక్కువ వండుకుంది. ఇలాంటి దిక్కుమాలిన పసరగోళ్ళు సూప్ చూడకమ్మ తల్లి, మాకు ఇది సరిపోద్ది. మేము ఇంతే తింటాం, తక్కువే తింటాం, తక్కువగానే మాట్లాడతాం, తక్కువగానే ఉంటాం. అతి చెయ్యం నీకులాగా. దుర్బుద్ధితో చూడం ఎవరిని కూడా. అందరూ బాగుండాలనే అనుకుంటాం. అర్థమవుతుందా? ఎక్కడికైనా బుద్ధి తెచ్చుకుని నా ఊసు నా జోలు లేకుండా ఉంటే నీకే మంచిది. లేకపోతే భగవంతుడనే ఉన్న వాడు ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడని. ఇక మళ్ళీ ఇప్పుడు ఇది చూసి నువ్వు కామెంట్లు పెట్టినా కానీ నీకు నేనైతే రిప్లై ఇవ్వను. అన్నిటికీ ఆ శివయ్య అన్నాడు. సోమవారం చేసి పూజ చేసుకుని వెలిగించుకుని అభిషేకాలు చేసుకుని బాధతో మాట్లాడుతున్నాను ఈ మాటలు. ఓం నమః శివాయ. పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా పప్పు తాలింపు వేసేసుకుంటున్నాను. పప్పు తాలింపు వేసేసుకుంటే ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ పకోడీ రెడీ అయిపోయింది కదా, ఇంకా నా వంట అయితే అయిపోయిందండి. నా నా మనసులోని బాధ ఆవేదన అంతా కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే అందరినీ కాదండి, ఆ ఒక్క మనిషిని మాత్రమే అన్నాను. మళ్ళీ మీరు ఎవ్వరు కూడా ఇలా అనింది ఏంటి అని ఎవరు అనుకోవద్దు. అసలు చాలా తక్కువ నేను ఎలా అంటానండి, నాకు అంత బాధేసింది. ఎందుకంటే ఎవరో సంబంధం లేని వ్యక్తి సంబంధం లేని విషయంలో దూరి అలా అనేసరికి చాలా బాధేసింది అనమాట. అందుకనే ఇలాగా మీతో షేర్ చేసుకున్నాను. మీ మీ అభిప్రాయాలను అయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి ఈరోజైతే మా లంచ్ పప్పు పకోడీ. <laughs> చాలా సింపుల్ అండి, అంతే అండి. మరి మా స్థాయి అంతే, మా స్తోమత అంతే, మేము అంతే చేసుకోగలమండి. మళ్ళీ దీని మీద కూడా కామెంట్లు అయితే పెట్టమాకండి. ఈరోజుకి ఇదేనండి వీడియో.